నారా Lokesh కి సంబంధించి ఒక బిగ్ బాంబ్ ఏమన్నా పేలబోతుందా? వైసీపీ తాజాగా తన ఎక్స్లో చేసిన ఒక ట్వీట్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో జరగబోతోంది, నారా Lokesh ముసుగు తొలగబోతోంది అంటూ వాళ్ళు చేసిన ట్వీట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఒక సస్పెన్స్గా మారింది. ఏదో వైసీపీ ఒక సస్పెన్స్ అయితే మెయింటైన్ చేస్తోంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏపీలో రాజకీయ విమర్శలు, అలాగే ప్రతి విమర్శలు, దాడులు ఇవన్నీ తీవ్రంగా ఉంటాయి. నామినేషన్ ప్రక్రియ కూడా ఆల్రెడీ మొదలైపోయింది. రాజకీయాలు చాలా వేడెక్కుతున్నాయి. ఈసారి రెబల్స్ కూడా ఎక్కువగానే ఉండొచ్చు అంటున్నారు. మరోపక్క Jagan దాడికి సంబంధించిన కేసు తీవ్రత కూడా చర్చనీయాంశం అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఇవాళ టీడీపీ ప్రధాన కార్యదర్శి Lokesh గురించి ఒక సంచలన విషయం బయట పెట్టబోతున్నట్లు వైసీపీ ఎక్స్ వేదికగా ఒక ట్వీట్ అయితే చేసింది. Lokesh గురించి వైసీపీ ఏం చెప్పబోతోంది అనే చర్చ అయితే ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతుంది. ఇదే సమయంలో పప్పు పులకేసు అబద్ధాల గురించి చెప్పబోతున్నాం, ఇవాళ అతని మాస్క్ తొలగబోతోంది, Lokesh నిజ స్వరూపాన్ని ప్రజలు తెలుసుకుంటారు అంటూ ఆ ట్వీట్లో రాసింది. ఇప్పుడు ఇదే వైరల్ అవుతుంది. మరి ఏం చెప్పబోతున్నారు, ఏంటి, ఎన్నికల సమయంలో ఎటువంటి అంశాన్ని లీక్ చేయబోతున్నారు నారా Lokesh గురించి అనే ఆసక్తి అయితే అందరిలో పెరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.